శ్రీ రాయసం వెంకట శివుడు గారి ఆత్మచరిత్రం ఎనిమిదవ భాగం పదమూడు పన్నెండు ఇరవై మూడు. పరీక్షా విజయం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటి సంవత్సరాల మధ్య నా జీవితంలో కలిగినంత గొప్ప మార్పు అంత పూర్వం కానీ తర్వాత కానీ ఇంత స్వల్పకాలంలో సంభవించలేదని చెప్పచ్చు. ఇష్టవిహారం, నియమానుగుణ జీవితం, ఆస్తిక మతావలంబనం, సంస్కరణాభిరతి మొదలైన దోహద విశేషాలచే నా వ్యక్తిలతిక వర్ధిల్లి వికసించి ఆయా పరిస్థితులు అనుసరించి నా శరీర మనశ్శక్తులు ఒకప్పుడు కష్టాలలో కుంగుతూ, ఒకప్పుడు సంతోషాలతో పొంగుతూ మెల్లమెల్లగా అభ్యున్నతి పొంది నా శీల ప్రవర్తన వివిధ శోధనాలకు ఆవలమై క్రమంగా క్రమ మార్గానుసరణంగా ప్రవర్ధమానమవుతోంది. ఇప్పుడు నా మత విశ్వాసాలలో సుస్థిరత, దృఢత్వాలు, ప్రవర్తనలో నిశ్చిత నీతి పదానుసరణం స్పష్టంగా కనపడి ఈ నూతన సంవత్సరంలో విద్యాభివృద్ధి, దేశాటనం, గృహస్థాశ్రమ ప్రారంభం, వార్తాపత్రిక స్థాపన మూలంగా నా లోకానుభవానికి విశాలత కమకూడి నా సంస్కరణ అభినివేశం నవీనాలుగా క్రియాపూర్వకాలుగా అయిన దారులు తొక్కటానికి అవకాశం కలిగి పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఒకటి జనవరి ఒకటవ తేదీన నూతన సంవత్సర ప్రార్థన సమయంలో నేను ఇలా రాసుకున్నా: భగవానా, నిరుడు ఈనాడు నేను చేసుకున్న నియమాలు ఏడాది పొడుగున అంతగా అనుసరింపగా వగుస్తారు, అంటే బాధపడతారు. ఈ కొత్త సంవత్సరంలో ఈ నిబంధనలు అవలంబిస్తారని ప్రగల్భాలు పలకక నీ పాదకమల సేవయే చేస్తానని నిర్ధారిస్తున్నా. ఆ తర్వాత నూతన సంవత్సర కార్య విధానం ఇలా రాసుకున్నా: పరీక్షలో పాస్ అయితే పట్ట పరీక్షకు, లేకపోతే మళ్ళా ఈ పరీక్షకు చదవాలి. విజయం చేకూరేటట్టుగా క్రమ పద్ధతిలో చదువు సాగించాలి. ఆరోగ్యం గురించి, ముఖ్యంగా కళ్ళ గురించి శ్రద్ధ తీసుకుంటా. నా ఉద్యమ సాఫల్య విషయమై సమత్వ కార్యవాదిత్వాలతో కృషి చేస్తా. ఇలా నేను ప్రార్థన సలిపింది. అనంతా, ఈ దుర్బల శరీరంతో నీకు నీ సంతతి అయిన మానవ కోటికి నానా విధాలైన విధులను నేను ఎలా నెరవేర్పగలను? పరిశ్రమ అనగానే దుర్బల చేత నా మేను కంపిస్తా. అయినా ఒడలు దాచుకోవటం భావ్యం కాదు. నీవు ఇచ్చినటువంటి గడువు మీరకకుండా ముందే నా విధులు నిర్వర్తించి నీ దయకు పాత్రుడనవుతా. పరీక్షల తరువాత నా సహపాఠి మిత్రులు తమ సెలవులకు అంటే చోట్లకు వెళ్ళిపోయారు. అందుచేత రాజమండ్రిలో నేను ఏకాకిగా ఉండాల్సి వచ్చింది. జనవరి ఒకటవ తేదీన వెంకట్రావు బసకు వెళ్ళి అతన్ని చూశా. తండ్రి తన మీద కోపించాడని, అతడు ఖిన్నుడయ్యాడని నన్ను చూసి కొంత సేద తేరాడు. రాత్రి వరకు నేను అక్కడే ఉండి మళ్ళా ఊరట పొందాను. నేను ఒక వింత సాటింపు విన్నా. కొందరు దుష్టులు శిశువులను దొంగిలించి ఇప్పుడు బెజవాడ దగ్గర కట్టే ఏటి వంతెన పని జయప్రదంగా జరగటానికి కృష్ణానదీ దేవతకు బలి ఇవ్వటం, వారిని అక్కడికి ఎగుమతి చేస్తున్నారని వదంతులు వచ్చి కనుక జనులు తమ పిల్లలు ఇంటి వద్ద జాగ్రత్తగా కనిపెట్టుకోమని సర్కారు వాడు చాటింపు సాటింపు అన్నారు, చాటింపు అంటాము. మా కుటుంబ పరిస్థితులు ఇప్పుడు విషాదకరంగా ఉన్నాయి. పదమూడు వందల రూపాయల అప్పు పెరిగింది. పాపం నిరుద్యోగి అయిన మా తండ్రి అది ఎలా తీర్పగలడు? నేనంటే ముక్కుకు మూడుతున్నాడను ఉన్నా కళ్ళకు కూడా ఏదో మూడింది. ఇంకా పరీక్షలో అపజయం సంపాదిస్తే నా అదృష్టం పరిపూర్తి అయిపోతుంది. తమ్ముడు వెంకట్రామయ్య ప్రవేశ పరీక్షకు వెళ్ళాడు. అతడు క్రమంగా బుద్ధిమంతుడయ్యాడు. కానీ కృష్ణమూర్తి ఇంటలో అవిధేయతతో ప్రవర్తిస్తూ చదువులో శ్రద్ధ లేకుండా ఉన్నాడు. అతనికి తక్కిన పిల్లలలో కొందరికి అదుపులో ఉంచటం మా కష్టంగా. విషమ పరిస్థితుల్లో నేను ధైర్యం వదలక ఈశ్వర పాద కమల స్మరణమే సర్వ అనర్థం సర్వానర్థహారమని నమ్మి ఉంట. అన్ని అనర్థాలు పోవాలంటే ఈశ్వర స్మరణ. జనవరి ఐదవ తేదీన లక్ష్మీనారాయణ గారితో షికారు బయలుదేరి మండల వైద్యాధికారి కరూధర్స్ డాక్టర్ను చూడటానికి వెళ్ళా. కచేరీ ఎందుకాక నేను లోపల గది యొద్దకు పోయి తనను చూసినందుకు ఆయన నా మీద మండిపడ్డాడు. యూరోపు వారి ఆచార పద్ధతులు నాకు తెలియకపోవటమే కారణమని నేను చెప్పడం చేత ఆయన నా తప్పు ఒప్పుకొని మర్నాడు నా కళ్ళు పరీక్షించి రెండు కళ్ళలో చిన్న చిన్న చుక్కలున్నాయని, ముందవి ఎలా పరిణమిస్తాయో తెలియని, అవి పువ్వుల కింద ఏర్పడి నేత్ర దృష్టి పూర్తిగా తొలగించినప్పుడు శస్త్రం చెయ్యవచ్చు అని ఆయన చెప్పారు. అంతవరకు నేను సులోచనాలు పెట్టుకోవాలట. చెన్నపూరి వెళ్ళి సర్కారు నేత్ర వైద్యాలయంలో నిపుణుల చేత వైద్యం చేసుకోవటం మంచిదని స్నేహితులు చెప్పారు. ఈ సంవత్సరం జరగనున్న జనాభా పనులలో నేను స్వచ్ఛంద సేవకుడుగా పనిచేస్తానని పురపాలక సంఘం వాళ్ళకి మాట ఇచ్చా. నా బదులు ఎవరు పనిచేయటానికి ఒప్పుకోకుండితే నేను వెంటనే నేను చెన్నపురిపోవటానికి వీలుగా ఉండేది. నా నేత్రరోగం గురించి తల్లిదండ్రులకు సోదరులు కూడా ఇబ్బంది పడ్డారు. పది ప్రతి ఏడు జనవరిలో ప్రథమ శాస్త్ర పరీక్షా ఫలితాలు తెలుస్తాయి. స్నేహితుడు కాంతయ్య గారిప్పుడు తన పట్ట పరీక్షకై చెన్నపురి వెళ్ళాడు. ముందుగానే నా సంగతి తెలియపరుతునని ఆయన నన్ను నమ్మించిన అలా జరపనందుకు నా అలజడి పెరిగి మద్రాసులో నేను పరీక్షా పర్యవసానం ప్రచురితమయ్యిందని విని రెండవ ఫిబ్రవరిని రిజిస్ట్రాఫీసుకు తంతి పంపాను. జవాబు లేదు. మర్నాడు నేను ఎంత వ్రాసుకొంటుండగా వెంకటరత్నం వచ్చి నా విజయవార్త ఎలుగెత్తి చెప్పాడు. ఆనాడు నా ఆనందానికి మేరలేదు. మిత్రులు పరిచితులు నన్ను అభినందనతో ముంచేశారు. కనకరాజు గంగరాజులు అపజయం పొందటం నా ముఖమంత తేటగా లేకపోయింది. రాజమండ్రి కళాశాలలో నేను చేరి పట్ట పరీక్ష చదవాలని మా తల్లిదండ్రుల ఉద్దేశం. కానీ నేను ఒక సంవత్సరం విద్య విరమిస్తే నేత్ర దృష్టి దేహారోగ్యం చక్కబడుతున్నది వెంకట్రావు మొదలైన మిత్రుల అభిప్రాయం. రాజమండ్రిలో లో చదవటానికి రాబోయే వేసవి సెలవులో చెన్నపురి పోయి నేత్ర వైద్యం చేయించుకోవటం అక్కడ ఉండాలని నిశ్చయించ. పరీక్షలో తిరిగి అపజయం పొందిన మిత్రులైన కనకరాజు గంగరాజు పరామర్శ చేయటానికి నర్సాపురం వెళ్ళొచ్చా. మార్గమధ్యంలో వెలివెన్నులో ఒక రోజు నిలిచి ఉండగా బంధువులు నా పరీక్ష విజయ వార్త విని ఆనందపడ్డారు. నేను ఇక చదువు చాలించి ఉద్యోగం చేస్తానని న్యాయవాది అవుతావని కొందరు అక్కడ చెప్పుకున్నారు. వారికి నా ఊహలతో ఆశయాలతో ప్రసక్తే లేదు. కొద్ది రోజుల్లో పరీక్షా ఫలితాలు తెలిసాయి. తమ్ముడు వెంకట్రామయ్య జయం పొందాడు, కొండయ్య తప్పాడు. సోదరులిద్దరం పరీక్ష ఇచ్చి కళాశాలలో ఉన్నత విద్య అభ్యసించడానికి ఉన్నందుకు మేమిద్దరం ఆనందంగా ఉన్నాను. నేను మా విద్యా పరిపోషణ చేయాల్సిన జననీ జనకుల బాధ్యతా భారం అతిశయించింది, పెరిగి. నేను వెంకట్రావును చూడటానికి పదమూడవ తారీఖు వెళ్ళినప్పుడు అతడు అవసాన దశలో ఉన్నాడు. అప్పుడు నన్ను అతడు ఆనవాలు పట్టాడు. వెంటనే వైద్యుణ్ణి పిలవమని, తన దేహం నిమిషం నిమిషం ఉబుకుతోండని, నీటి ఓటను దోడివేయడం తన జీవితానికి కావు అని కావు మని రోగి మాత్రంలో నన్ను వేడుకొన్నాడు. నేను అక్కడ ఉండలేకపోయా.
వైద్యుడు శక్తి వంచన లేక పనిచేస్తున్నాడు. నీటి పొంగు అరికట్టడం దుస్సాధ్యమని అక్కడ ఉండేవాళ్ళు నాకు చెప్పారు. దైన్యానికి నేను ఇంటికి వెడలిపోయా. మర్నాడు వార్తలు అట్టే ఉన్నాడు. ఇంతకంతకు రోగి దాహం పెరిగింది. మరుసటి దినంలో వెంకట్రావు మృత్యు గర్భం చొచ్చారు. ఆ బాల్యమిత్రుని అకాల మరణం నా హృదయ నౌకను జద దుఃఖ జలధిని ముంచివేసేసి, ఓ మల్లదేవత, నీ చేష్టలు నిరోధించు సాధక కలాపము ఈ భూలోకంలో ఎక్కడా లేదే కదా అని అనుకున్నాను. చెన్నపురి ప్రయాణం, మద్రాసు ప్రయాణం. రాజమండ్రి కళాశాలలో పట్ట పరీక్ష తరగతిలో నేను ప్రథమ శాస్త్ర పరీక్షలో తమ్ముడు చేరి చదువుతున్నాం. మా స్నేహితులు కనకరాజు, గంగరాజులు తిరిగి రాజమండ్రి వచ్చి మొదటి ఎఫ్ఏ మొదటి పరీక్షకు, కొండయ్య శాస్త్రి ప్రవేశ పరీక్షకు చదువుతున్నారు. అంతకంతకు సంఘ సంస్కార ప్రియుల సహవాసం మరి శాస్త్రి మొదలగు పూర్వాచార పరులతో సంస్కర్గం నేను విరమించుకున్నా. సంఘ సంస్కరణ సమాజం వెనకటిలాగా పనిచేస్తున్న క్రమంగా దాని ప్రాశస్త్యం అణగిపోయి ప్రార్థన సమాజ ప్రాముఖ్యత పెరిగింది. నిజానికి రెండు సమాజాల సభ్యులు ఒక కూటం వాళ్లే. చర్చనీయాంశాల విషయ నవీనత నానాటికి వన్నే వాసి చేసే పని అంతగా చేతుల మీద లేకపోవటచే సంస్కరణ సమాజ వ్యాపనం ప్రార్థన సమాజ కార్యకలాపాలు అంతర్లీనమై కాలక్రమంగా ఏతత్ సమాజం ప్రత్యేక వ్యక్తిత్వాన్ని కోల్పోయి ఇట్లా ఇట్లా ఉండటం సంస్కరణాభిమానం సభ్యుల మనస్సీమ నుండి వీసమంతా కూడా తొలగలని తొలగిందని భావించకూడదు. ప్రార్థన సమాజ సభ్యత్వం సంస్కరణాభిమానానికి పర్యాయ పదం అవటం చేత ఏకోద్దేశంలో రెండు సభలు జరపటం అనగత్యమై ప్రార్థన సమాజం పేరిటని మత సంస్కరణం కూడా ప్రసంగ ప్రణాళిక అంతా అక్కడే దాంతోనే జరుగుతోంది. ఇవి ప్రార్థన సమాజ వార్షికోత్సవాలు. మద్రాసు నివాసులు సంస్కారాలు మొదలు మన్నవ బుచ్చయ్య పంతులు గారు ఇప్పుడు కొన్ని రోజుల నుండి రాజమండ్రిలో వీరేశలింగం గారి ఇంట్లోనే బస చేశారు. ఏప్రిల్ ఆ తొమ్మిదవ తారీఖున బుచ్చయ్య పంతులు గారు ఈశ్వర సేవాను గురించి ప్రసంగించారు. వయస్సు తీరిన అనుభవశాలి అవున పంతుల వాక్కులను యువకులు మేము గౌరవంగా విన్నాం. ఆ మరుసటి రోజు సారంగధర పర్వతంలో భగవన్నామ సంకీర్తన చేసి గీతాలు పాడుతూ పురప్రవేశం చేశాం. నా కళ్ళల కా ఆ సమయంలో ఆచార్య పదవి అధిష్ఠించిన ఇద్దరు పంతుళ్లను ఋషి సత్తముల్లాగా కనపడ్డారు. కొన్ని రోజుల కిందటనే కళాశాల వేసవికి మూయబడింది. పదకొండవ తేదీ నేను వీరేశలింగం గారి దగ్గరికి పోయి నేత్ర వైద్యకై చెన్నపురికి వెళ్ళాలని చెప్పా. ఆయన బుచ్చయ్య పంతులు సకుటుంబంగా మర్నాడే మెడ్రాసు ప్రయాణం పెట్టుకొని ఉండటం చేత నన్ను తమతో పాటు తీసుకుపోతామన్నారు. కొంత కష్టమీద ఆ నా చెన్నపురి ప్రయాణానికి మా తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. వీళ్ళని తమ్ముళ్ళను చెల్లెండ్రుని విడిచిపోయేటప్పుడు అందరూ కంట నీరు పెట్టుకున్నారు. కొందరు స్నేహితులతో పడవ ప్రయాణం చేసి పదమూడవ తేదీ కాకినాడ చేరా. మర్నాడు పొద్దున్నే సహచరుడైన మద్దిరాల రామారావు ఇంట్లో భోంచేసి ఓ డబ్బాతో మంచినీళ్ళు, ఇంకో దాంతో పెరుగు, కొంత మిఠాయి తీసుకొని చిన్న పడవ మీద పోయి సాయంకాలం పొగయోడ ఎక్కాను. అంతవరకు నేను సముద్ర ప్రదర్శనం చేసి ఉండల. నా కళ్ళకు ఇప్పుడు లోకమంతా వింత వన్నెలు దాల్చినట్టుగా ఉంది. బిడియం చేత పొగయోడలో వీరేశలింగం పంతులు మున్నగు పరిచితులు ఉన్న చోట కాక వేరొక చోట కూర్చున్నా. ఓడ మర్నాడు ఉదయం బందరు చేరి సామానెక్కించుకొని ఆ తర్వాత సాయంకాలం వరకు అక్కడే ఉంది. ఒక్కొక్కసారి పెద్ద అలలు చెలరేగటం వల్ల బందర్రేవు కల్లోలంగా ఉండేది. ఆ రోజంతా పొగయోడ పెద్ద కెరటాల తాకుకి ఉయ్యాల రూగటం చేత పైచక్రపోచం చేత నాకు వాంతులై సాయంకాలం పొడయో పొగఓడ స్టీమర్ బయలుదేరిపోయినప్పుడు ఉపశమనం కలిగి కొంచెం పలహారం చేశా. మర్నాటి ఉదయానికి చెన్నపురి సమీపించాం. దగ్గరలోనే అప్పుడు వీరేశలింగం బుచ్చయ్య పంతులు గారు కనపడి కుశల ప్రశ్నలు చేసి మచిలీపట్నంలో తమ బసకు నన్ను పట్నంలోని తమ బసకు నన్ను ఆహ్వానించారు. కొత్త ప్రదేశం చూసి బెదిరిన నాకు చేరపిలిచిన ఈ ప్రాత పరిచులు ప్రాణరక్షకులాగా కనపడ్డారు. వారితే నేను అంత పరసువాకం వెళ్ళా. అక్కడ బుచ్చయ్య పంతులు గారి ఒక లోగిలి ఉంది. ఆ సాయంకాలమే లింగం గారితో నేను గజిలీ బజార్ మొన్నగు పురభాగాలు సందర్శించటానికి వెళ్ళా. నేను మెడ్రాసులో బుచ్చయ్య పంతులు గారి ఇంట్లో ఉండి వీరేశలింగం గారి అతిథిగా ఉన్నా. ఒక్కొక్కప్పుడు బుచ్చయ్య పంతులు గారితో కూడా భోజనం చేసేవాడు. నేత్ర వైద్యాలయానికి పోయేటప్పుడు తప్ప తక్కిన కాలమంతా నేను ఇంట్లోనో బయటనో వీరేశలింగం గారితోనే ఉండేవాడు. రాజమండ్రిలో నాకు ప్రాప్తింపని పంతులు గారి నిరంతర సహవాస భాగ్యం ఇక్కడ నాకు లభించింది. నీతి మత సాంఘిక సాహిత్యాంశాలలో ఆ మహనీయుని ఊహలు ఉదార ఆశయాలు లేనప్పుడు గాహ గ్రహించగలిగా. భార్య అయిన రాజ్యలక్ష్మమ్మ గారితో, అభిమాన పుత్రుడైన వీరే చిన్న వీరేశలింగంతో ఆయన మాట్లాడి మెలగే తీరి తీరు కనిపెట్టా. వ్యర్థ కాలక్షేపం చేయక పంతులు గారు సదా సద్గ్రంథ పఠనాన్ని, పుస్తక రచనలో లగ్న మానసులై ఉండేవారు. ఇరవై తొమ్మిదవ తేదీ నా కళ్ళు డాక్టర్ బ్రాకు కుమార్ డాక్టర్ బ్రాకు బ్రాక్మన్ పరీక్షించి అందులో జబ్బు కనపడకపోవటం చేత నేను ఇంటికి వెళ్ళిపోవచ్చని చెప్పేసి. ఇది సంతోషకరమైన సంగతి అయినా కనుల నుండి దాచే తొక్కలను గురించి వైద్యుడు ప్రస్తావించకపోవటం చేత ఆయన వాడిని గుర్తింపకున్నాడేమో అని అనుమానం పడ్డా. అయినా నేత్ర వైద్యవేత్త అయిన బ్రాకూమని బ్యాకూమన్ నిశ్చితాభిప్రాయాన్ని నేను ఎలా శిరసావహించకుండా ఉంటా? కనుక నేను తెలుగు ప్రయాణానికి సిద్ధప ఐదవ తారీఖు మే వీరేశలింగం గారితో పోయి రాజధాని కళాశాల చూశా, ప్రెసిడెన్స్ ప్రెసిడెన్సీ కాలేజ్ అన్న. అందులోని ఆంధ్ర భాషాభివర్ధని సమాజ సభకు ఆయన అధ్యక్షుడై ఒక చక్కని ఉపన్యాసం ఇచ్చి బుచ్చయ్య పంతులు గారు బ్రహ్మమత స్వీకారాన్ని గురించి నాతో మనసిచ్చి మాట్లాడు. అది వరకు ఆయన చిరకాలం మద్రాసులో బ్రహ్మ సమాజ సభ్యులుగా ఉండి సమాజ వృద్ధికై బాగా పాటుపడి మందిర నిర్మాణం చేశారు. ఆ సమాజం వాళ్ళకి పంతులు గారికి సరిపడనందున వారి నుండి ఈయన విడిపోవలసి వచ్చింది. అంతా మద్రాసున సొంత ముద్రాలయం స్థాపించి హిందూ జన సంస్కారిణి అనే మాసపత్రిక నెలకొల్పి పంతులు గారు నడుపుతున్నారు. బుచ్చయ్య పంతులు ఇప్పుడు హిందూ మత పునరుద్ధారణ ప్రధాన ఆదర్శంగా చేసుకుని పండితుల సహాయంతో అర్ధతాత్పర్య సహితంగా హిందూ ధర్మశాస్త్రాలను ఆంధ్రంలో అనువాదం చేసి ప్రకటిస్తారు. మే ఆరవ తారీఖు తేదీన బళ్ళారి సరస వినోదిని నాటక సమాజం వాళ్ళు తాము ప్రదర్శించిన ఒక నాటకానికి వీరేశలింగం పంతులు గారికి ఆహ్వానించగా నేను కూడా వెళ్ళా. నాటకం చాలా రమ్యంగా ఉంది. ఆ మరుసటి రోజు పంతులు గారితో కలిసి బ్రహ్మ మందిరానికి వెళ్ళా. ఉపాసన సమయంలో సామాజికులందరూ కలిసి కీర్తనలు పాడటానికి బదులుగా జీతానికి గురించినటువంటి జీతానికి కుదిరిన ఒక పాఠకుని గీతాలు ఊరికే వింటున్నారు. ఇది నాకెందుకో బాగాల.
వీరేశలింగం గారు అప్పుడు ఐహికాముష్మిక సుఖాల గురించి ఉపన్యాసం చేసి, నేను మెడ్రాసు నుండి రెండు రోజుల్లోనే స్విఫ్ట్ విరచితమైన గలివర్ ట్రాయల్ అనే దాన్ని అనుసరించి సత్యరాజా పూర్వదేశ యాత్రలు అనే విచిత్ర కథను పంతులు గారు వీరేశలింగం గారు అనువాదం చేయటం ప్రారంభించి, ఏనాడు వ్రాసిన ప్రకరణాలు ఆనాడు పంతులు నాకు చదివి వినిపించి ఆ నా అభిప్రాయాన్ని తీసుకునేవారు. ఓడ ప్రయాణంలోని నా బాధల సంగతి చెప్పగా విని సమయోచితంగా నన్ను కొన్నిటిని సత్యరాజునకు ఆయన ఆరోపించటం చోద్యంగా ఉంది. హాస్యరస కల్పనా విషయంలో పంతులు గారు అడ్డిసన్ యాడిసన్ కంటే స్విఫ్ట్ని ఎక్కువగా పోలి ఉన్నారని నేను అన్నాను. యాడిసన్ మృదుహాస్య ప్రయోగం తెలుగులో చొప్పింప పంతుల ఆశయం, అది కడు దుసాధ్యమని నేను చెప్పా. పంతులు గారి నిరంతర పరిశ్రమ నాకు ఆశ్చర్యం కలిగించి వారిలాగా నేను కూడా పాటు పడాలని నేనక్కడ కొని కొన్న ఈసపు కథలను తెలిగించటం ప్రారంభం. ఈ విధంగా నేను చెన్నపూరిలో కొన్ని కథలు అనువాదం చేశాను. ఐదవ తేదీ సాయంకాలం లింగం గారు బుచ్చయ్య పంతులు గారులకు అద్వైత మతం గురించి పెద్ద చర్చ జరిగింది. బుచ్చయ్య పంతులు ఇప్పుడు అద్వైత మతాభిమాని. వీరేశలింగం గారి మనస్తత్వాన్ని ఆ మతాన్ని బొత్తిగా ఇష్టపడలేదు, ఇష్టం లేదు. దానిలో అణుమాత్రం కూడా సత్యం లేదని ఆయన నిశ్చితాభి. అప్పుడు బ్రా బ్రాహ్మ ధర్మ మండల్లో వందలి లోపాలను బుచ్చయ్య పంతులు గారు వెలువరింపగా వీరేశలింగం గారు వారి వాదాలు ఖండించి, నేను వీరేశలింగం గారి పక్షాల్లోనే ఉన్నా. తొమ్మిదవ ఆరవ తేదీ ఇద్దరు మహాశయుల యొద్ద జనుల వలె ఇన్నాళ్ళును నాకు భోజన సౌకర్యాలు కలిగించిన వారి సతీమణుల వద్ద నేను సెలవు తీసుకొని మద్రాసు నుంచి బయలుదేరా. వెనకటి అభయ అభయ అనుభవాలు మర్చిపోయి నా స్వాభావిక రుచులు అనుసరించి పొగయోడలో భుజించడానికి తీయని ఉపాహారాలే ఈసారి వెంట తీసుకెళ్ళా. కానీ ఓడలో ప్రయాణం చేసే నా మిత్రుడొకడు సముద్ర ప్రయాణంలో పైత్య ఉద్రేకకరమైన పదార్థాలు పనికి రావని నాకు చెప్పి తాను తెచ్చుకున్న పచ్చడి ఊరగాయతో కలిపిన అన్నం నాకు పెట్టాడు. ఈసారి నా పయనం హాయిగా సాగింది. ఏడవ తేదీ ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం కాకినాడ తీరం చేసి బండి మీద మధ్యాహ్నం మర్నాడు సాయంకాలానికి రాజమండ్రి చేర. సుఖంగా నేను ఇల్లు చేరినందుకు అందరూ ఆనందం పొందారు.
జనకుని వ్యవహార దక్షత, శకట వ్యాపార ఫలితం. ఇటీవల మా తండ్రి దూరదేశానికి పోలేక ఉద్యోగ విరమించుకొని ఇంటి పట్టునే ఉండేవారు. ఎవరితోడా కూడా మాటల సందర్భంలో బండి వ్యాపారం లాభకరమైందని ఆయన విన్నాడు. తాడు బొంగరం లేని వ్యవహారంలో చొరబడటం నేను ఇష్టపడేవాణ్ణి కాదు. నా చెన్నపురి ప్రవాస సమయంలో మా తండ్రి మా తల్లిని, పెద్దమ్ముణ్ణి ఎలా పెద్ద తమ్ముణ్ణి ఎలాగో ఒప్పించి కొంత సొమ్ము బదులు చేసి బండిని ఎద్దుల జతను కొన్నాడు. బాడుగకు బండి తోలటానికై ఒక జీతగాడు నియమించాడు. బండి వలన రోజుకి ఒక రూపాయి వచ్చి ఖర్చుకి అర్ధ రూపాయి ఖర్చైనా కనీసం ఎనిమిది అణాలైనా మిగులుతుందని తెలియదు. కనుక ఇంకొక బండి ఎద్దుల జత శీఘ్రమే మా తండ్రి కొన్నాడు. దీనకృత్యాలు తీసుకోవటమే భారంగా ఉండే మా తల్లి సాయంకాలం అయ్యేటప్పటికి ఎద్దులు నాలుగింటికి చెట్టు పొట్టులు కుడితి గుగ్గిళ్ళు సమకూర్చాల్సి వచ్చి రెండు బళ్లకు పని కుదర్చడం, పనివాండు సరిగా పనిచేసి సొమ్ము తెచ్చి ఇచ్చే వివిధ కార్యభారమంతా మా తండ్రి మీదే పడి మా తమ్ముడు ఆయనకు సహాయం చేస్తున్నారు. ఈ శకట వ్యాపార వ్యామోహం ఎక్కువ. ఆయనను మా నాయనలాగానే తన పుత్రుని విద్యాభివృద్ధికై సకుటుంబంగా ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఊరకే కాలం గడుపుతున్నారు. వారు బండి ఇంటి ఒకటి కొని కుటుంబ ఆదాయం ఎలా వృద్ధి చేసుకోకూడదు? మా జనకుని ప్రేరేపడంతో కొద్ది రోజుల్లో వాళ్లకు కూడా ఒక ఎద్దు బండి ఎద్దుల బండి కుదిరింది. ఇప్పుడు వారు మా పొరుగు కాపురం వచ్చి కనుక ఈ ఉభయ కుటుంబాలకు తెల్లవారేసరికి శకట వ్యాపార సందర్భంలో చేతులకు పని, మనస్సుకు అలజడి పెరిగిపోయి ఒకరి ఎద్దుల కంటే ఒకరి మంచివని, ఒకరి బండి కంటే ఇంకొకరి బండ ఎక్కువ లాభం వస్తుంది, అలాంటి ఈర్ష్య పెరిగిపోయి పరస్పర స్నేహాభివృద్ధాలు క్రమంగా పరిస్థితులు వ్య వ్యతిరేకంగా మారి. నేను చిన్నప్పటి నుండి వచ్చేటప్పటికి నాకు ఈ కొత్త సంగతులన్నీ అర్థమయ్యాయి. తన వ్యవహార దక్షతను గురించి, మా కుటుంబానికి ఇప్పుడు కలుగుయే ధనలాభాన్ని గురించి మా తండ్రి నాకు చెప్పజేశారు. నాకు మాత్రం మా కుటుంబాలకి ఇంత సులభంగా నేను గొప్ప అదృష్టం పట్టడం నేనే నమ్మల. మా అదృష్టం మాట అటుంచి మా తండ్రి ఆలోచన సౌష్ఠవం గురించి విచారించిన నా మనస్సుకేమీ సంతృప్తి కలగ.
ఆయన వ్యాపార కౌశలాన్ని గురించి నా చిన్నతనంలో రేలంగిలో ఒక కథ వింటూ ఉండేవాడు. అప్పటిలాగా ఇప్పటిలాగానే మా తండ్రి అప్పుడు ఉద్యోగం చాలించి ఇంట్లో కాలం గడిపేవాడు. ఆ కాలంలో చింతపండు అమిత ప్రియంగా ఉండేది. వీసె ముప్పావలా దాటిపోయి ఒకటేలా చింతపండు ధర హెచ్చటం చేత వర్తకులు దానిలో ఖర్జూర పండు మిశ్రమం చేసి అమ్మి లాభాలు గడిస్తున్నారు. ఈ కాలంలో చింతపండు వర్తకం చేసి మంచి లాభం ఎందుకు సంపాదించకూడదని మా తండ్రికి అనిపించింది. అలాంటి వ్యాపార పరిశ్రమలు ఈయనకు తీసిపోని ప్రజ్ఞానుభవాలు గల ఆయన పెద్దన్న దీనికి ఓకే అన్నాడు. అప్పుడు మా నాయన రాజమండ్రి వెళ్ళి కొన్ని కంట్లాల చింతపండు కొని రహదారి పడవ మీద సరుకు రేలంగికి తెచ్చాడు. ఈ బుట్టల అమ్మకాన్ని మితిమీరిన లాభం రానున్నదని అన్నదమ్ములు గుసగుసలాడారు. ఇంకా విరివిగా ఈ వ్యాపారం సాగిస్తే సులభంగా వందలు వేలు లాభం మూట కట్టుకోవచ్చు సోదరులు అనుకున్నారు. అప్పుడు మా సనకుడు సొంత చేతుల్లో ఆ చింతపండు తూచి అమ్మటానికి తక్కెలు రాళ్ళు తయారు చేసుకున్నారు. గాలిపాటు వలె వర్తక పరిస్థితులు నిమిష నిమిషానికి మారుతాయి. మర్నాటి నుండి చింతపండు ధర తగ్గిపోయి పూర్తిగా లాభం తీయాలనే పేరాశ ప్రేరేపింకగా మా తండ్రి కాలాసర కాలానుసారంగా కొంత ధర తగ్గించి తాను ఎలాగో సరుకు అమ్మివేయటానికి సమ్మతించారు సమ్మతింపలేదు. రాను రాను చింతపండు చౌకైపోయి స్వల్ప లాభానికో నష్టానికో సకాలంలో సరుకు అమ్మలేనివాడు అది కారు చౌక అయినప్పుడు ఎక్కువ నష్టానికి తెగించి అమ్మివేయగలరా? పర్యవసానం ఏమిటంటే మా నాయన తెచ్చిన చింతపండు బుట్టలు తెచ్చినవి తెచ్చినట్టుగానే ఉండి పదును ఉడిగి బూజు పట్టి గడ్డ కట్టిపోయాయి. ఇప్పుడు అవి ఎవ్వరికీ అక్కలు, ఇంటిలో కూడా ఉపయోగించటానికి వీల్లేదు. మా వాళ్ళు నీళ్ల పొయ్యిలో చింతపండు ఆడలు వేస్తూ ఉండేవాళ్ళు. అంటే అట్ట శీతాకాలంలో పొద్దున చలిమంటలకి బాగా ఉపయోగపడే మంట ఆరిపోతుంటే ఇంకొక ఆడ తెచ్చి వెయ్యండిరా అనే మాటలు చిన్ననాడు నేను వినపడిన విన్న జ్ఞాపకం. ఈ చింతపండు వ్యాపార ప్రస్తావన తెచ్చి మా వాళ్ళు అప్పుడప్పుడు మా తండ్రిని బాగా పర్యాచకం చేస్తూ ఉండే. అప్పుడు ఆయన ముసిముసులు నవ్వుతూ ఉండేవారు. ఇప్పుడు ఈ బండి వ్యాపారాలు అలాగే పరిణమిస్తాయని నేను వాక్యం పెట్టా. కాలం గడిచి కొంది బండ్ల గిరాకీ తగ్గి బండి కిరాయి తగ్గడం చేత స్వల్ప ఆదాయం స్వల్ప నష్టం కింద దిగి అదే బండ్లు అమ్మివేయటం అదనని మా తండ్రికి చెప్పా. ఒక బండి అమ్మివేయటానికి ఆయన వడబడట చేత కొంచెం నష్టానికి దాన్ని దాని ఎద్దులను అమ్మేశాం.
కష్ట నష్టాలు పెరగటం చేత రెండవ దాన్ని కూడా పోగొట్టం. మా మామగారి సంగతి కూడా అలాగే జరిగింది. ఉభయ కుటుంబాలు ఈ బండ్ల వ్యాపారంలో మూట కొట్టుకున్నది శ్రమ, రుణాలు మాత్రమే. ఈ అప్పు భావి కాలంలో కుటుంబ రుణానికి ప్రాతిపదికం కూడా అయ్యి. రేపు ముప్పై ఒకటి రచనా వ్యాసంగం గురించి తెలుసుకుందాం.